Hi. Good morning. నేను అప్పుడప్పుడు ఇరాన్ ఇరాన్ ఆహ్, అటు సైడు చలి ప్రాంతంలో ఉన్న వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ చూస్తాను. వాళ్ళు అంత చలిలో కూడా తిరుగుతూ వండుతూ ఉంటారు. మరి అది ఎట్లా చేస్తారో ఏమో, వాళ్ళకి ఎట్లా అలవాటో. ఓకే. ఎన్నిసార్లు చేతులు కాల్ కాలుతాయో కిచెన్లో అటు ఇటు చూసి ఏదో కాల్చుకుంటూ. Okay, one second. I will go and get mirchi. ఇవి ఏ మిర్చియో తెలియదు, అసలు కారమే ఉండట్లేదు.
ఇలా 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 తిప్పాలి. రాత్రి పెద్ద వర్షం పడింది. మార్నింగ్ కూడా బాగా చల్లగా అలానే ఉంది క్లైమేట్ అంతా. Oh my God.
షుగర్ వేసుకుని కాఫీ తాగొద్దు అని చెప్పి. ఇంత ఇంత వే టీ తాగే అలవాటు ఎంతమందికి ఉందో.
సూపర్. ఛానల్స్లో చూసి చూసి ఏదన్నా తాగాలి, సూపర్ సూపర్ టేస్ట్ అని చెప్పడం అలవాటు అయిపోయింది. ఇది కొంచెం చల్లగా అవ్వగానే ఈ మిక్సీ వేస్తే దోశలో చట్నీకి సరిపోతుంది. ఈరోజు చాలా పని ఉంది అసలు. అందరూ ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోదు సరిపోదంటే రియల్గానే సరిపోవట్లేదు. బయట అయితే చాలా ప్లెజెంట్గా చల్లగా క్లైమేట్ సూపర్గా ఉంది. ఈరోజు నేను ఒక ఒక టాపిక్ గురించి మాట్లాడతాను. యాక్చువల్గా అది అది సపరేట్గా కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని ఒక half an hour video shoot చేసి చెప్తాను.
నేను ఏమనుకుంటున్నా అంటే ఒక half an hour purely for any topic డిస్కషన్కి, and morning ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఇలా talk with cooking with talk ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ then ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒక వ్లాగ్ చేస్తాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక షార్ట్, అంతే. ఇంక అంతకు మించి no time, no time, no time, no time, no time. So అది అది కూడా it a stretch recording చేసి అప్లోడ్ చేసేయటమే. వాటికి మళ్ళా హంగులు, ఆర్భాటాలు, మేకప్ చేసేంత చేయట్లేదు ప్రస్తుతానికైతే, చేయట్లా. మేబీ ఇన్ ఫ్యూచర్ చూడాలి. ఫస్ట్ అయితే ఒక్కటే చేద్దాం అనుకున్నా రోజుకి, ఓన్లీ ఇంతవరకు, ఈ ఇంత కుకింగ్ వరకు ఒక వీడియో హాఫ్ అన్ అవర్ చేద్దాం అనుకున్నాను. బట్ నాకు తక్కువ వ్యూస్ వస్తున్నాయి. సో అట్లీస్ట్ అల్గారిథం, యూట్యూబ్ అల్గారిథంకి దండం పెట్టి రోజుకొక youtubeviral అప్లోడ్ చేస్తే. యాక్చువల్గా నిన్న ఒక మిస్టేక్ చేశాను. ఏంటంటే మనం ఆ mistake actually it is very very important mistake. చాలామంది చేస్తారు నాకు తెలిసి. కానీ అది చేసేటప్పుడు జనాలకి అంత అర్థం కాదు. కాకపోతే చేసిన తర్వాత ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది మిస్టేక్ అని తెలుస్తుంది. మనం వీడియోలో వాడిన కంటెంట్ తీసి కొంచెం క్లిప్స్గా కట్ చేస్తాం కదా, సిక్స్టీ ఫార్టీ సెకండ్స్ ఎంతో కొంత. అది వీడియో కంటెంట్ కనుక మీరు షార్ట్స్లో షార్ట్స్లో కనుక పెట్టి దాన్ని రీమిక్స్ కానీ సరే ఏది చేసినా చేయకపోయినా రీమిక్స్ చేసినా అది మన ఇష్టం, మనం సాంగ్తో రీమిక్స్ చేసుకోవచ్చు లేదా చేసుకోకపోవచ్చు. సో మన కంటెంట్ని మనం షార్ట్స్గా అప్లోడ్ చేయొద్దు. This is the first rule. Because ఇది ఇప్పుడు హిట్ అవ్వదు మీకు. మీరు ఒక వంద వీడియోస్ చేసి ఆ తర్వాత ఆ తర్వాత మీకు ఒక ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి అండ్ then మీకు ఒకటి ఒక ఫ్లోలో వెళ్ళినప్పుడు అప్పుడు మీకు ప్రాబ్లం క్రియేట్ అయింది. సో వాళ్ళు ఏమంటారు, రీయూస్డ్ కంటెంట్ చేశారు అని చెప్పి చెప్తారు. సో అట్లా చేయొద్దంట. మరి తర్వాత చేసి డెలీట్ చేసిన, రీయూస్ కంటెంట్ని డెలీట్ చేసిన ఛానల్ ఉండదు అనేసి, ప్రాపర్గా యూట్యూబ్ వాళ్ళ లింకింగ్ ఉండదు అనేసి నేను నాకు నిన్న నైటే తెలిసింది ఈ విషయం. సో నేను జనరల్గా ఏమనుకుంటాం, మన కంటెంట్ మనం రీమిక్స్ చేసుకుంటే ఏముంది, మన కంటెంటే కదా అనుకుంటాం. బట్ నో నో నో, అదనమాట పరిస్థితి. So everything fresh content, fresh content anything. యాక్చువల్గా మనం అనుకుంటాం మన కంటెంట్ ఎవరు చూస్తారని. ఇరాన్, ఇరాక్ అటు సైడ్ వాళ్ళ కుకింగ్ వీడియోస్ చూస్తాం, దాంట్లో వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడరు. లేస్తారు, వండుతారు, కడుగుతారు, పెట్టేస్తారు, తింటారు, that's it. But still I watch that channels కదా. నేనే కదా దాని ఆ వీడియోస్ చూస్తే కొన్ని మిలియన్స్ వ్యూస్ ఉంటాయి, సబ్స్క్రైబర్స్ ఉంటారు. సో ఒక్కొక్కళ్ళ లైఫ్ స్టైల్ ఒక్కొక్కటి. But they will see how what is the culture, what is the cooking methods, అవన్నీ మనం చూసుకుంటాం. సో అదనమాట పరిస్థితి ప్రస్తుతానికి. ఇంకా వీటిని మిక్సీలో వేసి కొన్ని దోశలు వేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకుంటే తర్వాత కుకింగ్. కుకింగ్ అసలు ఎన్ని పనులు ఎన్ని పనులు చేస్తున్నాం రా బాబోయ్ అనిపిస్తుంది. ఇంకా ఈ ఆలోచనలతో సరిగా సరిగా కొంచెం బాగా ఆలోచించడం అయింది దీని గురించి. యాక్చువల్గా ఈ టైంలో కనుక నేర్చుకోకపోతే మనకు అర్థం కాదు. ఆ గుడ్డది చేలో పడ్డట్లు వీడియోస్ చేసి పెడుతూ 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 పోతారు. వన్ పాయింట్ ఆఫ్ టైంలో ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, ఎట్లా content, what is reused content, what is considered by YouTube, what is not considered by YouTube. So ఇక్కడ ఏదన్నా ట్రిగ్గర్ అయిందనుకోండి, మీరు హండ్రెడ్ వీడియోస్ చేసి బాగా గ్రాఫిక్స్ వాడి మంచిగా అందంగా పెట్టిన తర్వాత అప్పుడు డెలీట్ చేయాలంటే చాలా కష్టం. సో నిన్న నేను చాలా షార్ట్స్ని డెలీట్ చేసేసాను because those clips are used from my videos. కొంత కొంత sixty seconds fifty seconds cut చేసి పెట్టాను. But I will not use that going forward. Separate separate ఎవరో కొన్ని ఛానల్స్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చాయని ఒక ఆవిడ చెప్తుంది. So it may hit anyone. కుక్కల సౌండ్. ఈ వర్షాకాలం రాగానే ఎక్కడెక్కడ కుక్కలన్నీ ఒక చోటికి జమ అవుతూ ఉంటాయి. కొత్త కుక్కలు రాగానే పాత కుక్కలన్నీ వాటి మీద పడి అరుస్తూ ఉంటాయి, వాటిని రానియ్యవు. ఇక్కడ ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి చింతపండు తీసుకొస్తాను, తీసుకొచ్చి ఇవి మిక్సీలో వేస్తాను. యాక్చువల్గా ట్యాప్ ఒకటి స్క్రూ లూజ్ అయిపోయింది, లూజ్ అయి కింద పడిపోయింది. అది చూసి ఫిట్ చేయించాలి, లేదా కొత్తది కొత్తది ఇది చాలా ఇప్పుడు వచ్చే చాలా కాస్ట్లీ ఉంటున్నాయి.
సో అప్పటి వరకు నేను ఎలా వాడుకోవాలనేసి పట్టకర్రతో తిప్పుతాను. యాక్చువల్ కడిగేది ఇక్కడ ఉంటే చాలా ప్రాబ్లం అయ్యేది, కడిగేది బయట ఉంది. సో అందుకని జస్ట్ హ్యాండ్ వాష్, ఏమైనా వెజిటేబుల్స్ వాష్ చేసుకోవడానికి వాడతాం. Okay, time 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 ఎందుకు ఇట్లా? సరే, ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ ఒక టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఏముంది, మిక్సీ చేస్తాను అంతే, దోశ వేస్తాను. ఇంకా ఈరోజు కొంచెం లేజీగా ఉంది. I will do it something else after some time. ప్రస్తుతానికైతే ఇంతే. See you in the evening or afternoon whenever I get time. Bye.